మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోలో కూడా మోకాళ్ళ నొప్పుల సమస్య ఎందుకు కలుగుతుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆ సమస్యను నిర్లక్ష్యం చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, ఆ సమస్య వచ్చినప్పుడు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి గృహ వైద్య చికిత్సా విధానాలు పైపూత మందుకు ఎలా తయారు చేసుకుని వాడుకోవాలి, అదేవిధంగా కడుపులోకి ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక కొత్త ఫార్ములాని, ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు క్షేమదాయకమైనటువంటి ఫార్ములాని, అందరికీ ఉపయోగపడేటువంటి ఫార్ములాని, అందరూ సులువుగా తయారు చేసుకోదగ్గ ఫార్ములాని, ఎంతోమంది వాడి చక్కటి ఫలితాన్ని పొందినటువంటి ఫార్ములాని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఔషధ తయారీకి కావలసినటువంటి పదార్థాలు మూడు. శొంఠి చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. మిరియాల చూర్ణము 10 గ్రాములు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. శొంఠి చూర్ణం మనకి ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. శొంఠి చూర్ణము మార్కెట్లో దొరుకుతుంది, కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము మార్కెట్లో దొరుకుతుంది. ఏంటంటే వీటిని ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలను మనం విచారించి తెలుసుకొని వాడుకుంటే, తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. మిరియాలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మిరియాలను చూర్ణం చేసుకుని వాడుకోవచ్చు. కాబట్టి శొంఠి చూర్ణం 50 గ్రాములు, కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం 50 గ్రాములు, శొంఠి చూర్ణం 10 గ్రాములు. ఈ పదార్థాలు అన్నింటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి, అంటే ఒక 10-15 నిమిషాలు ఆగిన తర్వాత ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, పూటకి 2.5 గ్రామ్స్, అంటే ఒక రోజుకి 5 గ్రాముల వరకు వాడుకోవచ్చు అనమాట. 2 నుంచి 2.5 గ్రాముల వరకు, అంటే ఒక పూటకి ఆ విధంగా వాడుకోవడం వల్ల రోజుకి 4 నుంచి 5 గ్రాముల వరకు వాడుకోవచ్చు. ఈ యొక్క పద్ధతిలో ఔషధాన్ని తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపి తీసుకోవచ్చు, లేదా 100 మిల్లీలీటర్ల నీటిలో కలిపేసి తీసుకోవచ్చు. నీరంటే cold water, ice water, fridge water ఇటువంటి వాటర్ కాకుండా గది ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి నీటిలో కలిపి తీసుకోవచ్చు, లేదా కాచి చల్లార్చినటువంటి నీటిలో తీసుకోవచ్చు, గోరువెచ్చని నీటిలో కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఎలా వీలైతే అలా తీసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఔషధం ఈ పద్ధతిలో వాడుకొని ఈ ఒక్క ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా మనం వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు చాలా సమర్థవంతంగా, త్వరగా, శీఘ్రంగా, సత్వరమే కలిగేటువంటి అవకాశం ఏర్పడమే కాకుండా మరి అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ కూడా ఈ యొక్క ఔషధం వల్ల కలుగుతాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఆధునికంగా మనం ఆలోచించినట్లయితే శొంఠిలో ఉన్నటువంటి షాగోలు, జింజరాలు అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఈ మోకాళ్ళ నొప్పులను తగ్గించడంలో చాలా అద్భుతమైనటువంటి పాత్ర వహిస్తాయని చెప్పేసి కూడా మనకు పరిశోధనలో నిరూపితమైందనమాట. అంటే ఇవన్నీ కూడా బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్గా పనిచేస్తాయి. అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి వాపు ప్రక్రియ జరుగుతుండడం చేతనే ఈ మోకాళ్ల భాగంలో నొప్పి, పోటు, బాధ, సలుపు ఇలాంటి లక్షణాలన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ వాపు ప్రక్రియ నిరోధించడమే కాకుండా వాపు ప్రక్రియ వల్ల కలిగేటువంటి ఇతర హానికారకమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగించేటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఇబ్బందులు కూడా తొలగించేందుకు ఈ శొంఠిలో ఉన్నటువంటి షాగోలు, జింజరాలు ఉపయోగపడతాయి. అట్లే కరక్కాయ గురించి మనం ఆలోచించినట్లయితే కరక్కాయలో ఈ chebulic acid, caffeic acid, polysaccharides, arabinogalactans ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్గా పనిచేస్తాయి. అంటే ఈ వాపు ప్రక్రియ లేదా ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడు ఆ భాగంలో TNF alpha, AL2, AL6, cytokines, prostaglandins ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడుతుంటాయి. ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క రసాయన పదార్థాలు ఉత్పత్తి అయినప్పుడు ఈ యొక్క ప్రభావం చేత ఆ మోకాళ్ల భాగంలో నుండి కండరాలలో ఉన్నటువంటి కణాలను దెబ్బతీస్తాయి, ఎముకలలో ఉన్నటువంటి కణాలను దెబ్బతీస్తాయి, జాయింట్లో ఉన్నటువంటి కణాలను కూడా ఈ యొక్క రసాయన పదార్థాలు అంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి రసాయన పదార్థాలు దెబ్బతీసేసి ఈ యొక్క సమస్య జటిలమయ్యేందుకు కారణభూతం అవుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా అంటే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ఉత్పత్తి, సైటోకైన్స్, IL-2 ఇలాంటి పదార్థాల యొక్క ఉత్పత్తిని, TNF alpha ఇలాంటి పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ ఉత్పత్తి వల్ల కలిగేటువంటి హానికారకమైనటువంటి అంశాలను కూడా నిర్వీర్యం చేసేటువంటి శక్తి ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క పదార్థాల్లో కరక్కాయలో ఉన్నటువంటి పదార్థాల్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి చాలా అద్భుతంగా ఈ మోకాళ్ళ నొప్పులకు ఉపయోగపడమే కాకుండా చాలా సైడ్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అట్లే మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ కూడా పనిచేస్తుంది. అంటే ఈ యొక్క మిరియాలు అనేటువంటి పెప్పరిన్ ఎలా పనిచేస్తుందంటే ఈ కణజాలాన్ని డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. సర్వసాధారణంగా నొప్పుల ప్రక్రియ జరిగినప్పుడు ఆ కణాలు, కణజాలం అంతా డ్యామేజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అలాంటివి డ్యామేజ్ కాకుండా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నేను ఇంతకుముందు చెప్పినట్లు కరక్కాయలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఏ విధంగా పనిచేస్తాయో, అంటే కరక్కాయలో ఉన్నటువంటి కెమికల్స్ ఏ విధంగా పనిచేసి మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయో, మిరియాల్లో ఉన్నటువంటి పెప్పరిన్ కూడా అదే పద్ధతిలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పెప్పరిన్ యొక్క మరొక గుణం ఏంటంటే ఈ మోకాళ్ల భాగంలోకి రక్త సరఫరాను బాగా పుష్కలంగా చేసేస్తుంది. ఎప్పుడైతే మోకాళ్ల భాగంలో రక్తనాళాలు బాగా వ్యాకోచం చెంది రక్త సరఫరా బాగా జరుగుతుందో మంచి రక్తం అక్కడ చేరేసేసి అక్కడ ఉన్నటువంటి చెడు రక్తము, అదేవిధంగా చెడు రక్తంలో ఉన్నటువంటి దుష్ట మరణ పదార్థాలన్నీ కూడా అది వెనక్కు వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. వీటన్నిటికి తోడు ఆ భాగంలో చక్కటి ఆక్సిజన్ కూడా ఈ యొక్క రక్తం ద్వారా అక్కడికి వెళుతుంది. కాబట్టి చాలా చక్కగా ఈ యొక్క మిరియాలు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు, నొప్పులు, అదేవిధంగా బాధ, పోటు, సలుపు ఇలాంటివన్నీ తగ్గేందుకు కూడా ఈ మోకాలు ఈ యొక్క మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడుతుంది. మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకొని ఈ ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క ఔషధం ఇలా వాడుకోవడం వల్ల కేవలం మోకాళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా జీర్ణ వ్యవస్థ మీద కూడా చాలా చక్కగా ఈ ఔషధం పనిచేస్తుంది. కాబట్టి మరి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. అదేవిధంగా శరీరంలో కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు ఈ ఔషధం ఉపయోగపడుతుంది. రెండవది ఏంటంటే మనం నీటితో వాడుకున్నట్లయితే షుగర్ వ్యాధి నియంత్రణకి ఈ పరోక్షంగా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు మన బాడీలో ఉన్నప్పటికీ ఈ యొక్క ఔషధం కేవలం మోకాళ్ళ నొప్పులు తగ్గించడమే కాకుండా ఇతర అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించేటువంటి దివ్యమైనటువంటి ఔషధం. కాబట్టి మరి మోకాళ్ళ నొప్పుల సమస్యకు మనం ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ సమస్యను తగ్గిస్తూ ఇతర సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా ఇది సదా మనకు ఉపయోగపడుతూ మన జీవితాన్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.